30 కేజీలు తగ్గిపోయిన వెయిట్. మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు. రాఘవ్ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో. ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము, సీసీ కెమెరా ఫోటోలు తీస్తాము, అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము. రాఘవ్ శర్మ గారు మంచి డాక్టరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ విజయ గారు, రాఘవ్ శర్మ గారు. ఖచ్చితంగా సర్టిఫికేట్ ఆయనే ఇచ్చారు. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఈ విషయంలో కొట్లాడడానికి పోతాను. ఎందుకంటే నేను లా అబైడెడ్ పర్సన్ని, న్యాయస్థానాల మీద గొప్ప నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద అపారచితమైన నమ్మకం ఉంది, న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది. భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ కాలమాన ప్రకారం నమ్మకం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
బోరుగడ్డ అనిల్ కుమార్ గారిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి తీసుకొచ్చి మొబైల్ కోర్టుగా జడ్జి గారి ముందు హాజరుపరచడం జరిగింది. ఆయన ప్రశ్నించడం కోసమే ఈరోజు హాజరుపరిచారు. ఎగ్జామినేషన్ అయిపోయింది. 30 తేదీ దాకా రిమాండ్ ఎక్స్టెన్షన్ చేస్తూ కోర్టు వారు ఆర్డర్ చేశారు. అనంతపురం జైల్లోనే ఉంచాలని, 30 తేదీ నుండి విచారణ జరుగుతుందని కోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. విట్నెస్లు కూడా సమన్లు ఇష్యూ చేస్తారు. అనంతపూర్ జైలుకే పెడతారు. 30 తేదీకి ఉంది కాబట్టి అక్కడ నుండి మళ్ళీ రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి అనంతపూర్ జిల్లా జైలుకి తరలించారు. ఆయన చెప్పే పరిస్థితి కూడా లేకుండా ఉంది. వాళ్ళు పోలీసులు చాలా హడావిడి చేస్తున్నారు. ఫోర్త్ నాతో మాట్లాడిన అదే 3 టౌన్ కాదు, ఫోర్త్ టౌన్. ఫోర్త్ టౌన్ అయినా వాళ్ళ కేసు సంబంధించి ఎక్సైజ్ కోర్టు నుండి ఫ్యామిలీ కోర్టుకు ట్రాన్స్ఫర్ అయింది ఆ కేసు. ఆ కేసు నంబర్ అయింది. 25 తేదీకి వాయిదా ఉందని ఆయన చెప్పబోయాడు. కానీ ఆయన ఇక్కడ ఆయన చెప్పడానికి లేదని మళ్ళీ వాళ్ళ పీపీని తీసుకొచ్చి పీపీ గారితో తెలియజేశారు. ఇంకా అక్కడ అది ఇంకా సమన్స్ స్టేజ్లో ఉంది. సమన్స్ ఇష్యూ చేయాలా, ఫ్యామిలీ కోర్టుకు నిన్ననే వెళ్ళి ఇంకా వెళ్ళలేదు. జిల్లా కోర్టు నుండి ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళాలా. ఆయన ఎక్కువ అత్యుత్సాహం ప్రదర్శించారు. కేవలం ఫాల్స్ కేసులన్నీ ఆయన మీద పెట్టి ఏదో ప్రతి కేసులోనే ఇరికి చేసి ఆయన బయటకు రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ కేసులు నమోదు చేస్తున్నారు. ఆయన ప్రభుత్వం నుండి ఆయనకు ఒత్తిడి ఉండడం వల్ల, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, ప్రెజర్స్ ఉండడం వల్ల ఫోర్త్ టౌన్ సిఐ గారు కూడా జడ్జి గారికి